Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్స్ మీకు కరెక్ట్గా వస్తాయి. ఈ స్టోరీకి ఎందుకో తెలియదు కానీ వ్యూస్ చాలా బాగా తక్కువ ఉన్నాయండి. మేబీ మొదటి ఎపిసోడ్స్ లేనందువల్ల అనుకుంటా. అందుకోసమే నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నాను. అందులో మొదటి నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ కూడా ఆర్డర్ వైజ్గా ఉంటాయి. కొత్తగా చూసేవాళ్ళు ఆ ప్లేలిస్ట్ని ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం ముప్పై ఎనిమిదవ భాగం. సీరియస్గా చూస్తున్న సంజయ్ కనపడ్డంతో గుటకలు మింగుతూ అక్కటే ఆగిపోయాడు సాకేత్. అన్నయ్య నువ్వా? నువ్వేంటిక్కడా? ఏ నేను రాకూడదా? అబే అలా అని కాదు, నువ్వు కిచెన్లోకి రావడం చాలా రేర్ కదా, అందుకని. ఈ మధ్య నువ్వు ఇంట్లో కంటే కిచెన్లోనే ఎక్కువ ఉంటున్నావని నేను వచ్చాను. అయ్యో అదేం లేదన్నయ్యా, ఆకలేసి వచ్చాను. నీకు ఈ మధ్య ఆకలి ఎక్కువ వేస్తుంది. తిండి మీద ధ్యాస కాస్త తగ్గించి స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయి. ఇప్పటికే రెండుసార్లు చదివిందే చదువుతున్నావంటుంటే కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది రాధిక. జాలిగా ముఖం పెట్టి ఈసారి క్లియర్ అవుతుందన్నయ్యా అంటుంటే, అది చూద్దాం, ముందైతే టైం అవుతుంది, ఇక బయలుదేరు అని గట్టిగా చెప్పడంతో క్షణంలో అక్కడి నుండి జారుకున్నాడు సాకేత్. బెదురుగా చూస్తున్న రాధికతో ఏంటి వాటితో కబుర్లు అని బేస్ వాయిస్తో అడిగాడు. అదేం లేదు బావా, టిఫిన్ అడిగితేను. ఆమె వైపు సీరియస్గా చూసి స్ట్రాంగ్గా కాఫీ తీసుకురా అని చెప్పి హాల్లోకి వెళ్ళిపోయాడు. క్షణంలో కాఫీ రెడీ చేసి సంజయ్ ముందు పెట్టింది రాధిక. వాడితో ఏంటా నవ్వులు అని కాఫీ అందుకుంటూ అడిగితే, అంటే బావ నవ్విస్తున్నాడు, వాడు ఏడిపిస్తే ఏడుస్తావా? ఆహా అని తల అడ్డంగా ఊపింది. అసలే వాడు కొంచెం చదువులో వీక్, నీతో ముచ్చట్లు చెప్పుకుంటూ కూర్చుంటే నీలాగా మొద్దులా తయారవుతాడు అనగానే మూతి ముడుచుకుని తలంచుకుంది. ఇంతలో లోపలికొచ్చిన రమ, ఏంట్రా ఈరోజు లేటుగా లేచినట్టున్నావు? ఆ అమ్మా, నైట్ కొంచెం నిద్ర పట్టలేదు. తొందరగా పెళ్లి చేసుకుంటే నిద్ర పట్టకపోయినా మీ ఆవిడ జోలపాట పాడుతుంది అనగానే సిగ్గుపడుతూ రాధిక అక్కడి నుండి వెళ్ళిపోతే, ఆ అమ్మాయి ముందు ఏంటమ్మా ఆ మాటలు అని విసుగ్గా అన్నాడు సంజయ్.
తప్పేముందిరా, నేనేమైనా కాని మాటన్నానా? నువ్వేమో పెళ్ళంటేనే ఇప్పుడు ఇప్పుడే వద్దంటున్నావు. అదే పెళ్ళైపోతే ఆ జోలపాట ఏదో సరయు పాడి నిద్రపుచ్చుతుంది అంటే, పోమ్మా నువ్వు మరీను అంటూ ఆ టాపిక్ మాట్లాడడమే ఇష్టం లేనట్టు వెళ్ళిపోయాడు సంజయ్. బావ ఇంట్లో వాళ్ళందరి గురించి ఎంత బాగా ఆలోచిస్తున్నాడో. పాపం చిన్నబావ సరిగా చదవట్లేదని చాలా బాధపడుతున్నట్టున్నాడు. అయినా నా పిచ్చి కానీ ఇంట్లో వాళ్ళ గురించి ఏంటి, నేను కూడా అందులోనే ఉన్నాను కదా, అందుకే నా గురించి అంత శ్రద్ధ తీసుకుంటూ రాత్రి నా కాలికి కట్టి కూడా కట్టాడు అనుకుంటూ మురిసిపోతూ మొక్కలకు నీళ్లు పెడుతుంది రాధిక. ఈవినింగ్ నాలుగింటికి కాలేజ్ నుండి వచ్చేసిన సాకేత్కి మొక్కలకు నీళ్లు పెడుతూ రాధిక గార్డెన్లోనే కనిపించడంతో బైక్ పార్క్ చేసి, హే రాధి, నీకు చెప్పాను కదా బయటికెళ్ళి తీసుకెళ్తానని, ఇంకా ఇలానే ఉన్నావేంటి, త్వరగా రెడీ అవ్వు అని కంగారు పెట్టడం మొదలెట్టాడు. వద్దులే బావా, నువ్వు సరిగా చదువుకోవట్లేదని పెద్దబావ కోపంగా ఉన్నాడు. పొద్దున్న చూసావుగా ఎలా కోపడ్డాడు. ముందు నువ్వు వెళ్ళి బాగా చదువుకో, నేను ఇక్కడే ఉంటాగా, ఇంకెప్పుడైనా వెళ్దాం. రాధీ, నేను బాగానే చదువుతున్నా, కాకపోతే ఈ ఏజ్లో చదవడం ఎంత ఇంపార్టెంటో లైఫ్ని ఎంజాయ్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. అందుకే దాని మీద కాస్త కాన్సన్ట్రేట్ చేసి ఇందులో డల్ అయ్యా. బట్ ఈసారి అలా వదిలేయలేను. అన్నయ్య పీకిన క్లాస్కి కంప్లీట్గా స్టడీస్ మీదే ఫోకస్ పెట్టాను. నా చదువు గురించి నువ్వేమీ ఆలోచించకుండా ముందైతే పద. అయినా కూడా వద్దులే బావా. కుదరదు, ఈరోజు నేను బయటికి తీసుకెళ్లాల్సిందే. కానీ బావా, నువ్వు వచ్చి నెల రోజులైంది, ఈ ఇంట్లో నిన్నెవ్వరూ పట్టించుకోవట్లేదు. అమ్మాయికేమో బామ్మతో కబుర్లతో సరిపోతుంది, అన్నయ్యకేమో హాస్పిటల్, మాకేమో కాలేజ్, ఇక గౌతమి ఆ తింగర్ క్యాండిడేట్ గురించి అనుకోవడం కూడా వేస్ట్, అందుకే చెప్తున్నాను. కానీ బావా, పెద్ద బావా. అబ్బా, అన్నయ్య వచ్చేది ఎప్పుడో రాత్రికి, ఈలోపు మనం వచ్చేద్దాం, ముందు త్వరగా రెడీ అవ్వు అంటూ బలవంతంగా తన చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళి టెన్ మినిట్స్ టైం ఇస్తున్నాను, వచ్చేయాలి అని చెప్పి వెళ్ళిపోవడంతో ఇక చెప్పినా వినడని అర్థమై తను తెచ్చుకున్న వాటిల్లో మంచి లంగావోని వేసుకుని బయలుదేరింది రాధిక. రాధీ, ఎక్కడికి వెళ్తున్నావే అంటూ ఆపేసింది ముసలమ్మ. చిన్నబావ ఎక్కడికో తీసుకెళ్తానన్నాడు బామ్మ. సరిపోయింది, తీసుకెళ్లాల్సిన వాడేమో నువ్వేం పట్టనట్టు తిరుగుతుంటే ఈ కుర్రాడు మాత్రం నిన్ను చూసి జాలిపడి బయటికి తీసుకెళ్తున్నానన్నాడా? అబ్బా బామ్మ, పెద్ద బావ డాక్టర్, హాస్పిటల్లో ఎంత పనుంటుందో తెలుసా, అర్థం చేసుకోకపోతే ఎలా అంటుండగానే రాధీ త్వరగా రా అంటూ సాకేత్ కేకేయడంతో వస్తున్నా అంటూనే వెళ్ళొస్తాను బామ్మ అని చెప్పి వెళ్ళింది రాధిక.
రాధీ అంటూ బైక్ రేస్ చేస్తున్న సాకేత్ని చూసి, బైక్లోనా? అవును. ఏ? వద్దు బావా, ఏదైనా ఆటోలో వెళ్దాం. బైక్లో అయితే ఏమైంది రాధీ? వద్దన్నట్టు ఇబ్బంది పడుతూ తలంచుకుంటే తను బైక్లో రావడానికి ఇబ్బంది పడుతుందని అర్థమై నవ్వుతూ, సరే అయితే కారులో వెళ్దామా? హా సరేనని తలూపింది. దాంతో కార్ కీస్ తీసుకురావడానికి లోపలికెళ్ళాడు సాకేత్. ఎప్పుడు ఊరు దాటి బయటికి రాని రాధికకి కారులో వెళ్తూ విండోలో నుండి కనిపిస్తున్న బెంగళూరు సిటీని చూస్తుంటే తెలియకుండానే మనసంతా సంతోషంతో ఉరకలు వేస్తూ, బావా అదేంటి, బావా ఇదేంటి అంటూ చిన్నపిల్లలా అడుగుతుంటే తను అడిగే వాటన్నిటికీ ఓపిగ్గా సమాధానం చెప్తున్నాడు సాకేత్. ఇప్పుడు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు బావా? ఫస్ట్ అయితే బెంగళూరు ప్యాలెస్కి వెళ్దాం. నేను మైసూర్ ప్యాలెస్ గురించి విన్నాను, బెంగళూరులో కూడా ప్యాలెస్ ఉందా? ఎందుకు లేదు, మైసూర్ అంత కాకపోయినా ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అలాగా? హా అంటూనే ప్యాలెస్ రావడంతో కారు ఆపిన సాకేత్, అదిగో వచ్చేశాం అనగానే తల తిప్పిన రాధికకి ముచ్చటగా కనిపిస్తున్న బెంగళూరు ప్యాలెస్ చాలా అందంగా కనిపించడంతో రెప్ప వేయకుండా కారు దిగింది. అది మైసూర్ ప్యాలెస్ అంత గొప్పగా లేకపోయినా పుట్టినప్పటి నుండి మామిళ్ళపల్లి ఊరు తప్ప బయట ప్రపంచం తెలియకుండా పెరిగిన రాధికకి మొదటిసారిగా బెంగళూరు రావడానికి ఎక్కిన ట్రైన్నే కొత్తగా అనిపిస్తే ఇంత పెద్ద సిటీలో ఉన్న ప్యాలెస్ మరింత అందంగా కనిపించి తన సంతోషాన్ని మరింత ఎక్కువ చేస్తుంది. గొంతు నిండా సంతోషాన్ని నింపుకుని చాలా బాగుంది బావా అంటుంటే, ఇక్కడేముంది, లోపలికి పద, ఇంకా బాగుంటుంది అంటూనే టికెట్స్ తీసుకుని లోపలికి తీసుకెళ్లాడు. అప్పటి రాజుల వైభవాన్ని చూసి వాళ్ళు పెరిగిన రాచరికపు దర్పాన్ని ప్రతిబింబించేలా ఉన్న అక్కడి వస్తువులన్నీ కొత్తగా చూస్తూ దాదాపు రెండు గంటల పాటు రాధిక అక్కడే గడిపేస్తే తను నడుస్తున్న ప్రతి చోట తనకు తెలియకుండా అందంగా ఫోటోలు తీసుకుంటూ వెళ్తున్నాడు సాకేత్. ఎలా ఉంది, నచ్చిందా? చాలా బాగా నచ్చింది బావా, thanks. Thanks ఏమీ అక్కర్లేదు, కానీ ఫోటో తీసుకుందాం అంటూ ప్యాలెస్ అంతా కనిపించేలా ఇద్దరు ఒక గట్టు మీద నిలబడి లైటింగ్కి మెరుస్తున్న బెంగళూరు ప్యాలెస్ ముందు నిలబడి సెల్ఫీ తీస్తూ స్మైల్ అని సాకేత్ అంటుంటే ఎడ్జ్లో నిలబడ్డ రాధిక పొరపాటున కాలు స్లిప్ అయి పడబోయింది. దాంతో తన భుజం చుట్టూ చెయ్యేసి కొద్దిగా దగ్గరికి లాక్కోవడంతో వాళ్ళిద్దరూ దగ్గరగా ఉన్న ఫోటో మొబైల్లో క్లిక్ అయింది. కంగారుగా సాకేత్కి దూరం జరిగింది రాధిక. జాగ్రత్త రాధి, కాస్తుంటే కింద పడేదానివి. చూసుకోలేదు బావా అని కంగారుగా చెప్తుంటే నవ్వుతూ, పర్వాలేదులే, ఇక వెళ్దామా? సరేనని తలూపడంతో ఇద్దరూ రిటర్న్ అయ్యారు. బాగా చీకటి పడింది, ఇక వెళ్దాం బావా.
వెళ్దాం, కానీ దారిలో విధాన సౌధ ఉంది, చాలా బాగుంటుంది. వద్దులే బావా, లేట్ అవుతుందేమో. ఏమవ్వదులే, అది దారిలోనే పెద్ద టైం కూడా పట్టదు. కానీ బావా, త్వరగా వచ్చేద్దాం అంటూనే విధానసౌధ దగ్గర కారాపాడు సాకేత్. పార్లమెంటు భవనంలా కనిపిస్తున్న విధానసౌధాన్ని ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి బావా ఇది? ఇది కర్ణాటక అసెంబ్లీ. అసెంబ్లీ సమావేశాలన్నీ ఇక్కడే జరుగుతాయి. అలాగా? హా, నీకు తెలుసా, ఇది ఇండియాలోని అన్ని అసెంబ్లీల కంటే పెద్దది, ఇంకా అందంగా కూడా ఉంటుంది. దారిలో వచ్చిపోయే విజిటర్స్తో కలకల్లాడుతున్న విధానసౌధాన్ని చూసి, నిజమే బావా, చాలా బాగుంది, ఆ ప్యాలెస్ కంటే కూడా ఇదే బాగుంది అని సంబరంగా చెప్తుంటే, అందుకే నేను ఇక్కడికి తీసుకొచ్చింది. మళ్ళీ ఇంటికి వెళ్ళామంటే ఇక్కడికి రావాలంటే చాలా టైం పడుతుంది. సరే గాని ఇందాక కూడా ఫోటో మిస్ అయింది, ఎప్పుడైనా తీసుకుందామా? ఓ తప్పకుండా తీసుకుందాం అనడంతో రాధిక పక్కనే నిలబడి సెల్ఫీ తీసుకుంటుంటే, ఇదే టైంకి హాస్పిటల్ నుండి అదే రూట్లో వస్తున్న సంజయ్ వీళ్ళిద్దరినీ చూసి దూరం నుండే సడన్ బ్రేక్తో కారాపాడు.